నందిగామ నియోజకవర్గంలో ముప్పాల గ్రామానికి సంబంధించిన మా వైఎస్ఆర్సిపి యువ నాయకుడు మణితేజ, కొంతమంది ఏదైతే 3 నెలల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఒక పుట్టినరోజు కార్యక్రమాలు చేసి, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తేజ కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, ఎంతో యాక్టివ్గా క్రియాశీలకంగా మా పార్టీకి మద్దతు ఇస్తున్నారు. అవన్నీ గారు మనసులో పెట్టుకుని, మరీ ముఖ్యంగా దీనికి కారణం ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో ఈరోజు ఏదైతే ఆ బరిలో జరిగిన గొడవలు, ఆ గొడవల కారణంతో ఈరోజు నిన్న రాత్రి తేజ మాకైతే అంటే డెడ్ బాడీని చూసిన తర్వాత నాకు కానివ్వండి, మా ఇన్ఛార్జ్ డాక్టర్ గారికి కానివ్వండి, మా తండ్రి నాగేశ్వరరావు గారు, మాకైతే అది హత్యగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానివ్వండి, లేకపోతే కొంతమంది పోలీసు వాళ్ళు అదేదో యాక్సిడెంట్గా చిత్రీకరించాలని చెప్పని ఒక అబద్ధపు ప్రచారంగా వాళ్ళు చూస్తున్నారు. కానీ ఈరోజు క్రియాశీలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు 27 సంవత్సరాల యువకుడు, తను చిన్న వయసు ఉన్న ఆ కుర్రాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, నాయకుల, దాని వెనకమాల ఎంత పెద్దవాళ్ళు ఉన్నారో ఎవరున్నా కానివ్వండి, పోలీసు వారు దీని మీద తగిన యాక్షన్ తీసుకోవాలి. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైతే కోరుకుంటున్నారో ఫోరెన్సిక్ డాక్టర్ ద్వారా పోస్ట్ మార్టం నిర్వహించి దీనికి వెనకమాల అది హత్య. ఎందుకంటే ఇందాక డాక్టర్ గారు చెప్పారు, యాక్సిడెంట్ అవుతామో ఏదో ఒకటి అవుతే ముందు పక్క తగులుతుంది, లేకపోతే వెనకమాల పక్క తగులుతుంది, పక్క పక్కన తగులుతుంది. కానీ ఈరోజు ఏదో ఒక కర్రతోనో ఒక రాడ్డుతోనో దాడి చేసిన విధంగా తలకాయ మధ్యలో కొట్టిన విధంగా ఈరోజు ఆ గాయం ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు తగిన యాక్షన్ తీసుకుని ఎంత వారైనా ఎవరు వెనకమాల ఉన్నా వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుని వాళ్ళ మీద హత్య కేసు నమోదు చేయవలసింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
మళ్ళా నిన్న కోడిపందాల దగ్గర జరిగిన సంఘటనలు, ఈ గొడవల నేపథ్యంలో తను బయటకు వచ్చిన తర్వాత, అందరితో కలిసి బయటకు వచ్చిన తర్వాత సడన్గా మనిషి మృతదేహంగా కనపడ్డాడు. ఆ మృతదేహం కూడా ఎవరు చూసినా తెలుస్తుంది. ఎక్కడ తగిలింది దెబ్బ? నడి నెత్తి మీద ఉంది దెబ్బ. ఏమని చెప్తున్నారు? ఇది యాక్సిడెంట్ అని చెప్తున్నారు. యాక్సిడెంట్ అయితే కనుక బండికి తగలటమో, మనిషికి తగలటమో, ఎక్కడో గీరుకోవటమో, లేకపోతే టైరు బ్రేక్ కొట్టిందో, ఇంకోటో ఇంకోటో కింద పట్టడమో కనపడుతుంది. పిల్లాడికి ఖచ్చితంగా నడి నెత్తి మీద ఇక్కడ ఇప్పుడు ముఖానికి పడితే ముఖం తగులుతుంది, పక్క తగిలితే పక్కన తగులుతుంది, ఇటువైపు అయితే ఇటువైపు, ఇంకోటి ఇంకోటి. అది కాకుండా ఇక్కడ తగిలింది దెబ్బ. ఇది ఈ నేపథ్యంలో చాలా అనుమానాలకి తావునిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్న సంఘటనలు రాజకీయ ప్రేరేపితమైనటువంటి సంఘటనలే జరుగుతున్న నేపథ్యంలో ఈ 3 నెలల్లో జరిగిన సంఘటనలు చూస్తే కనుక ఖచ్చితంగా ఎవరికైనా అనుమానం వస్తుంది. పోలీసు వారికి కూడా ఇదే చెప్పడం జరిగింది, ఇది హత్యగానే మేము భావిస్తున్నాం, ఎందుకంటే జరిగిన సంఘటనలు దానికి రియాక్షన్లు ఇవన్నీ చూసిన తర్వాత సంఘటన జరిగిన తీరు, మరీ ముఖ్యంగా ఎలా మరణించాడు అవన్నీ చూస్తే కనుక ఖచ్చితంగా అది హత్యలాగే కనపడుతుంది. కాబట్టి పోలీసు వారికి మేము విన్నవించేది ఏంటంటే దీన్ని హత్యగానే పరిగణించి మీరు విచారణ చేపట్టండి. అది హత్య కాదనేది ఖచ్చితంగా మీ విచారణలో మీరు చిత్తశుద్ధితో చేస్తే ఖచ్చితంగా తెలిసిపోతుంది. అది హత్య లేకపోతే యాక్సిడెంట్, యాక్సిడెంట్ అయితే ఎలా జరిగింది కూడా మీకు తెలుస్తుంది. ఇప్పుడు చూసిన వాళ్ళందరం ఎవరిని చూసినా సరే కూడా అది యాక్సిడెంట్ లాగా ఎక్కడా కనపడట్లే, అది కొట్టినట్టే కనపడుతుంది. ఎందుకంటే ఫేస్ కానీ ఇవన్నీ చూస్తే మామూలుగా ఉన్నాయి, పైన నడినెత్తి మీద తగిలింది, అడ్డంగా తగిలింది దెబ్బ. కాబట్టి ఖచ్చితంగా ఇది చనిపోయిన వ్యక్తికి ఆ కుటుంబానికి మనం న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ దిశగానే ఆ కుటుంబం కూడా ఇది ఈ గొడవల నేపథ్యంలో జరిగిన గొడవగా హత్యగానే భావిస్తాను. కాబట్టి ఆ కుటుంబానికి ఇవ్వాల్సిన మర్యాద మనం ఇవ్వాలా, మరణించిన వ్యక్తికి కూడా మనం ఇవ్వాల్సిన మర్యాద ఇస్తూ ఖచ్చితంగా మీరు విచారణ చేయండి, విచారించి దోషులను పట్టుకోండి, ఏం జరిగింది ఏంటనేది ప్రజలకి నిజాన్ని తెలియజేయండి.
30.
ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి, జై జగన్ అంటేనే తీసుకెళ్లి పోలీసులు కూర్చోబెడుతున్నారు.
తేజ.
మామూలుగా వ్యక్తులు బయట నిలబడి ప్రజాప్రతినిధులు వెళ్తుంటే మాకు చేయి చూపించాడు లేకపోతే ఇంకోటి చూపించాడు అని తీసుకెళ్లి కూర్చోబెడుతున్నారు, అవసరమైతే కేసులు పెడుతున్నారు, కొడుతున్నారు. ఈ నేపథ్యంలో ఎవరైనా ఎట్లా భావిస్తారో, జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే చేసిన తర్వాత పోలీసులు వచ్చి ఇంత ఇబ్బంది పెట్టిన తర్వాత జరిగిన గొడవలు ఇవన్నీ చూసిన తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుంది ఎవరికైనా? కాబట్టి ఇది నివృత్తి చేయాల్సిన బాధ్యత పోలీసులది. పోలీసులు చిత్తశుద్ధితో పనిచేస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇప్పుడు అందరూ ఏమన్నారు, ఇది అనుమానాస్పద మృతిగా చెప్పండి అని చెబుతున్నారు. అసలు ఇప్పుడు బాధితులు మాకు ఇట్లా జరిగిందని చెప్పినప్పుడు దాన్ని యాజ్ it ఈస్గా తీసుకుని విచారించాల్సిన బాధ్యత పోలీసులది. ఇప్పటికే రాష్ట్రంలో అందరికీ అనుమానాలు ఉన్నాయి, రెడ్ బుక్ రాజ్యాంగం అని, రాజకీయ కక్ష సాధింపు చర్యలు ఇవన్నీ ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో పోలీసుల మీద కూడా నమ్మకం సన్నగిలిన పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటప్పుడు మనం చిత్తశుద్ధితో పనిచేస్తే ఖచ్చితంగా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం, పోలీసు వ్యవస్థకి నిజాయితీతో చిత్తశుద్ధితో పనిచేస్తారనే పేరు కూడా వస్తుంది. కాబట్టి చనిపోయిన వ్యక్తికి న్యాయం చేయాలని ఇది హత్యగానే భావించి హత్యగానే కనపడుతుంది అది. కాబట్టి దీన్ని హత్య కోణంలోనే దర్యాప్తు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక వ్యక్తిగా కానీ ప్రతినిధిగా కానీ మేమందరం కోరడం జరిగింది. ఆ కుటుంబం రాజకీయ కుటుంబం, అందరికీ తెలిసిందే. వాళ్ళ తాతగారు ఇద్దరు, పెద్దాని వెంకట్రావు గారు 30 సంవత్సరాలు ప్రెసిడెంట్గా చేశారు, బండారుపల్లి గురునాథం గారు కూడా ప్రెసిడెంట్గా చేశారు. పార్టీకి అండదండలతో ఉన్నారు. అలాంటి వాళ్ళు జగన్ గారు బర్త్డే చేసినప్పుడే ఇలాంటి ప్రతిఘటన ఎదుర్కొన్న సందర్భంలో, జరిగిన గొడవల సందర్భంలో ఖచ్చితంగా ఎవరికైనా అనుమానం వస్తుంది. అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత పోలీసుది, ప్రభుత్వానికి. కాబట్టి ఖచ్చితంగా ఇది హత్య కోణంలోనే దీన్ని దర్యాప్తు చేయాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
కాదు మర్డర్ అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఎవరు కూడా యాక్సిడెంట్ అని యాక్సెప్ట్ చేయట్లేదు. మోరోవర్ మేము ఒకటే కోరేది ఏంటంటే ఫోరెన్సిక్ డాక్టర్స్తో పిఎం చేయించమని కోరుతా ఉన్నాం. ఫైనల్గా ఫోరెన్సిక్ డాక్టర్స్తో చేస్తే ఏంటంటే మాకు ప్రాబ్లం లేకుండా అది కర్రతో కొట్టారా లేకపోతే రాడ్తో కొట్టారా అనేది వాళ్ళు నిర్ధారణ అవుతుంది కాబట్టి అది అడగడం జరుగుతూ ఉంది.